ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కన్యారాశివారికి మే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో హండ్రెడ్ పర్సెంట్ జరిగేది ఇదే. నక్కతోక తొక్కినట్లే ఉంటుంది. ఇక మీ అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. ఈ మూడు రోజుల్లో రెండు అతి పెద్ద శుభవార్తలు మీ కళ్లముందే జరిగిపోతాయి. ఇంకా మే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో మీరు వినబోయే ఆ రెండు శుభవార్తలు ఏంటి, ఏ పరిహారాలు చేస్తే అదృష్ట ఫలితాలు ఇంకా పెరుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. అప్పుడే మా మాటలు మీకు పూర్తిగా అర్థమవుతాయి. జై శ్రీరామని కామెంట్ చేయండి. కన్యారాశి రాశి చక్రంలో ఆరవ స్థానంలో ఉంటుంది. బుధుడు ఈ రాశికి అధిపతి. ఇందులో జన్మించినవారు చాలా తెలివిగా ఉంటారు, అందంగా ఉంటారు. బుధుడు వీరిపై గరిష్ట ప్రభావం చూపిస్తాడు. ఇవాళ వీరి గురించి మనం తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. ఏ పని అయినా చక్కగా పూర్తి చేస్తారు. సంప్రదాయ ఆలోచనలతో ఉంటారు. చుట్టూ ఉన్నవారిని సంతోషపెట్టే ప్రయత్నం చేస్తారు. వీరు సూక్ష్మ దృష్టి కలిగి ఉంటారు. చిన్న చిన్న విషయాల్లో కూడా లోతుగా ఆలోచిస్తారు. పరిపూర్ణత కోసం పోరాడేవారు. ఎవరినీ ఆశ్రయించకుండా తమ పనులన్నీ తామే చక్కగా నిర్వహించగలరు. కన్యా రాశివారు సూక్ష్మ దృష్టి కలిగిన విశ్లేషకులు. బుధ గ్రహానికి ప్రాతినిధ్యం వహించే ఈ రాశివారు చాలా మేధస్సుగా కనిపిస్తారు. ఎక్కడైనా చిన్న పొరపాటు జరిగినా వెంటనే గుర్తించగలిగే శక్తి వారికి ఉంది. చిన్న విషయాల్లో కూడా లోతుగా ఆలోచించే గుణం వీరిది. ప్రతిదాన్ని పరిపూర్ణంగా చేయాలనే ధ్యేయంతో ఎప్పుడూ ముందుకు సాగుతారు. ఎవరి సహాయం లేకుండానే తమ పనులను తామే సమర్థంగా నిర్వహించగలరు. పని చేస్తున్నప్పుడు మనసంతా అదే పనిలో ఉండాలి అనే సూత్రం పాటిస్తారు. ఇది వీరి విజయ రహస్యం. కన్యారాశి వారి ప్రధాన గుణం నిజాయితీ మరియు విశ్వసనీయత. సత్యమేవ జయతే అన్న వాక్యం వారి జీవన సూత్రం. వీరిపై ఎవరు బాధ్యత పెట్టినా అది పూర్తయ్యే వరకు విశ్రమించరు. వీరికి బంగారం లాంటి హృదయం ఉంటుంది. బయటకు కఠినంగా కనిపించినా లోపల మృదువైన ప్రేమతో నిండిన మనసు ఉంటుంది. వీరికి మంచి స్నేహితులుగా, నమ్మదగిన సలహాదారులుగా ఉండే శక్తి ఉంది. మీరు వారికి దగ్గరైతే జీవితాంతం మిమ్మల్ని వదలరు. మాట తప్పని మగవారు అన్నట్టుగా తమ వాగ్దానాన్ని ఎప్పటికీ నిలబెట్టుకుంటారు. వీరికి సేవా భావం ఎక్కువగా ఉంటుంది. వేదాల్లో చెప్పినట్లు పరోపకారం పరమధర్మం అనే భావనతో ఇతరుల బాగోగుల కోసం పాటుపడతారు. ఎవరైనా కష్టంలో ఉన్నారు అంటే వెంటనే చేయూతనిచ్చే మంచి మనసు వారిది. ప్రతి ఒక్కరి జీవితంలో కొన్ని మెరుగులు దిద్దాలనే కోరిక వీరిలో ఉంటుంది. దుర్గాదేవి అనుగ్రహంతో పుట్టిన కన్యా రాశివారు ఎల్లప్పుడూ సమాజ శ్రేయస్సు కోసమే ఆలోచిస్తారు. ప్రతి ఒక్కరూ బాగుండాలని కోరుకుంటారు. మాట తప్పనివారు అన్నట్లుగా తమ వాగ్దానాలను ఎల్లప్పుడూ నిలబెట్టుకుంటారు. కన్యారాశివారు సేవా భావం గల మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వేదాలలో పరోపకారం ప్రాముఖ్యతను వివరిస్తూ చెప్పినట్లుగా ఇతరులకు సహాయం చేయడంలో ఎంతో ఆనందాన్ని పొందుతారు. తమ చుట్టూ ఉన్నవారి బాగోగులను పట్టించుకుంటూ ఎవరికైనా కష్టం వచ్చినప్పుడు ముందుగా చేయూతనిచ్చే మంచి మనసు వారిది. ప్రతి వ్యక్తి జీవితంలోనూ కొన్ని మెరుగులు దిద్దాలని కోరుకుంటారు. ఈ రాశివారు అందరూ బాగుండాలని భావిస్తూ ఎల్లప్పుడూ సమాజ శ్రేయస్సు కోసం పాటుపడతారు. కన్యారాశి వారిలో ఉన్న ప్రత్యేకత వారి క్రమశిక్షణ, వారి నియమబద్ధత. ఋతువులు మారినా ధ్రువ నక్షత్రం స్థానం మారనట్లు వారు తమ సిద్ధాంతాలకు కట్టుబడి ఉంటారు. ప్రతిరోజు ఉదయమే లేచి తమ దినచర్యను క్రమబద్ధంగా పాటిస్తారు. వారు ఆరోగ్యకరమైన జీవనశైలిని కొనసాగిస్తారు. వీరిలో తరచుగా పండితులు, విద్యావేత్తలు, ఉత్తమ గురువులు కనిపిస్తారు. వారి లెక్కలు, లేఖలు, లెక్కింపులు అన్నీ ఖచ్చితంగా ఉంటాయి. తమ ఇంటిని, కార్యాలయాన్ని, ఆలోచనలను ప్రతిరోజూ శుభ్రంగా, అందంగా ఉంచుకుంటారు. రుచికరమైన వంటకాలు చేయడంలో వారు ఆరితేరినవారు. ఎంతటి కార్యమైనా వారి చేతుల్లో రూపుదిద్దుకుంటుంది. వీరిలో ఉన్న శాస్త్రీయ పద్ధతులు వారిని ఎన్నో సవాళ్లను అధిగమించేలా చేస్తాయి. ఆర్థిక విషయాల్లో పొదుపును పాటిస్తూ నాణానికి రెండు వైపులా ఆలోచించగల వివేకం వీరికి ఉంటుంది. శాంతమే వీరి ఆభరణం, విద్య వీరి సంపద. మహాలక్ష్మి కటాక్షంతో ధనలక్ష్మిని ఆకర్షించే కన్యారాశివారు విద్యాధనం సర్వధనాల ప్రధానం అన్నట్లుగా జ్ఞానార్జనకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఈ రాశివారికి మే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. మే ఇరవై ఏడు మంగళవారం నాడు మీ కుటుంబ సభ్యులతో సంబంధాలు బాగుంటాయి. ఇంట్లో శుభకార్యాల గురించి చర్చలు జరుగుతాయి. పెద్దవారి ఆశీర్వాదం మీకు లభిస్తుంది. పిల్లల విషయంలో వారు మీకు సంతోషాన్ని కలిగిస్తారు. వారి విద్యా విషయాలపై మీరు శ్రద్ధ చూపుతారు. కుటుంబంలో కొన్ని చిన్న మార్పులు చేయాలని మీరు ప్రణాళిక వేస్తారు. గృహోపకరణాలు కొనుగోలు చేయడానికి ఇది అనుకూలమైన రోజు. సాయంత్రం కుటుంబ సభ్యులతో కలిసి బయటకు వెళ్తే బంధాలు మరింత బలపడతాయి. ఆర్థికంగా ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. భాగస్వామ్య పనుల ద్వారా అదనపు ఆదాయం లభిస్తుంది. ఆదాయ వనరులు మెరుగుపడతాయి. కొత్త పెట్టుబడులకు ఇది అనుకూలమైన సమయం. మీరు చేసిన పెట్టుబడులపై మంచి లాభాలు వస్తాయి. ఆర్థిక నిర్ణయాలు తీసుకునేటప్పుడు నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. భూమి, ఇల్లు వంటి స్థిరాస్తి విషయాలలో రాబడి పెరుగుతుంది. అనవసర ఖర్చులను నియంత్రించండి. భవిష్యత్తు కోసం కొంత మొత్తాన్ని ఆదా చేయడం మంచిది. ఉద్యోగస్తులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు ఉన్నతాధికారుల నుండి మద్దతు పొందుతారు. కార్యాలయంలో మీ స్థానం బలపడుతుంది. పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. కొత్త బాధ్యతలు అప్పగించబడే అవకాశం ఉంది. సహోద్యోగులతో మంచి సంబంధాలు కొనసాగుతాయి. మీ నైపుణ్యాలను నిరూపించుకోవడానికి ఇది మంచి అవకాశం. కష్టపడి పనిచేస్తే ప్రమోషన్ లేదా అవార్డులు లభించవచ్చు. ఉద్యోగానికి సంబంధించిన కొత్త నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోండి. ఎక్కువ పనిభారం కారణంగా శారీరకంగా, మానసికంగా ఒత్తిడికి గురికాకుండా జాగ్రత్త పడండి. సరైన ఆహారం తీసుకోండి. పచ్చని కూరగాయలు, పండ్లు ఎక్కువగా తినండి. తగినంత నీరు తాగండి. విశ్రాంతి తీసుకోవడానికి కొంత సమయం కేటాయించండి. ఆరోగ్య విషయాలను నిర్లక్ష్యం చేయకండి. విద్యార్థులకు ఈరోజు ఎంతో అనుకూలంగా ఉంటుంది. చదువుపై అధిక శ్రద్ధ చూపుతారు. మేధోపరమైన కార్యకలాపాలు ఎక్కువగా ఉంటాయి. పరీక్షలలో మంచి ఫలితాలు సాధించగలరు. గురువుల మార్గదర్శకత్వం, సలహాలు మీకు చాలా ఉపయోగపడతాయి. కొత్త విషయాలను నేర్చుకోవడంలో ఆసక్తి చూపుతారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఇది మంచి సమయం. మంచి ఫలితాలు పొందవచ్చు. వివాహితులకు ఈ రోజు అనుకూలమైన రోజు. జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. ఒకరి అవసరాలను మరొకరు అర్థం చేసుకుంటారు. భవిష్యత్ ప్రణాళికలపై చర్చించడానికి ఇది మంచి సమయం. కలిసి బయటకు వెళ్లి సమయం గడపడం వలన సంబంధం మరింత మెరుగుపడుతుంది. మీ జీవిత భాగస్వామి పట్ల మంచిగా ప్రవర్తించాలని మీరు ఆలోచిస్తారు. మే ఇరవై ఎనిమిది బుధవారం కుటుంబ సంబంధాలు నీరసంగా కాకుండా సానుభూతితో నిండినవిగా ఉంటాయి. ఈ రోజు మీరు కుటుంబ సభ్యులతో మరింత దగ్గరగా ఉంటారు. వారి అభిప్రాయాలను గౌరవించి అవసరమైతే సమస్యలను ఓర్పుతో పరిష్కరించేందుకు ప్రయత్నిస్తారు. ఇంట్లో శుభకార్యాల గురించి చర్చలు జరుగుతాయి. ఇది కుటుంబంలో సాన్నిహిత్యం పెంచే అవకాశం అవుతుంది. పెద్దవారి ఆశీర్వాదం మీపై ఉంటుంది. వారి అనుభవాలు, సలహాలు మీ నిర్ణయాలలో బలంగా మారుతాయి. చిన్న చిన్న మార్పులపై మీ ఆలోచనలు, ప్రణాళికలు కుటుంబ బలానికి తోడ్పడతాయి. సాయంత్రం కుటుంబ సభ్యులతో కలిసి గడిపే సమయం బంధాలను మరింత మజబూతు చేస్తుంది. ఈ సమయాన్ని మీరు ఆనందంగా, ప్రశాంతంగా ఆస్వాదిస్తారు. ఆర్థిక పరిస్థితుల విషయంలో ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. గతంలో పెట్టిన పెట్టుబడులు మంచి ఫలితాలు తీసుకురావచ్చు. ఇది మీ ఆర్థిక స్థితిని మరింత మెరుగుపరుస్తుంది. కొత్త పెట్టుబడులకు అనుకూల సమయం కావడంతో జాగ్రత్తగా పరిశీలించి అవసరమైన సలహాలు తీసుకుని ముందడుగు వేయడం మంచిది. భాగస్వామ్య వ్యాపారాలు, ఇతర ఆదాయ వనరులు కూడా ఈ రోజున మంచి లాభాలను ఇస్తాయి. అయితే ఖర్చులపై ఖచ్చితమైన నియంత్రణ అవసరం. భవిష్యత్తు కోసం కొంత మొత్తాన్ని ఆదా చేయడం మీ ఆర్థిక భద్రతకు ఉపయోగపడుతుంది. ఎటువంటి అనవసర ఖర్చులకు దూరంగా ఉండటం మంచిది. ఆరోగ్యాన్ని మీరు ముఖ్యంగా ప్రాధాన్యం ఇవ్వాలి. శారీరకంగా, మానసికంగా ఒత్తిడి మించకుండా జాగ్రత్త పడండి. సరైన పోషకాహారంతో కూడిన ఆహారం తీసుకోవడం, పచ్చి కూరగాయలు, పండ్లను ఎక్కువగా ఆహారంలో చేర్చుకోవడం ఆరోగ్యానికి మంచి ప్రభావం చూపుతుంది. రోజువారీ వ్యాయామం, యోగా, ధ్యానం వంటి చర్యలు శారీరక, మానసిక ఆరోగ్యం మెరుగుపరుస్తాయి. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడంలో ధ్యానం చాలా సహాయకరంగా ఉంటుంది. చిన్న ఆరోగ్య సమస్యలు ఉంటే అవి పెరగకుండా వెంటనే జాగ్రత్త తీసుకోవడం ముఖ్యం. అవసరమైతే వైద్యుల సలహా తీసుకోవడం మర్చిపోకండి. విద్యార్థుల కోసం ఈ రోజు చాలా ప్రాముఖ్యత కలిగిన రోజు. చదువులో ప్రత్యేక శ్రద్ధ పెట్టడం వల్ల మంచి ఫలితాలు సాధించవచ్చు. కొత్త విషయాలను నేర్చుకోవడంలో ఆసక్తి పెరిగి మీ విజ్ఞానం విస్తరిస్తుంది. ఉపాధ్యాయుల నుండి సలహాలు, మార్గదర్శకత్వం పొందడం వల్ల మీరు మరింత ఆత్మవిశ్వాసంతో ముందుకు పోతారు. పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఈ రోజు మంచి అవకాశాలు ఉంటాయి. కాబట్టి సమయాన్ని సద్వినియోగం చేసుకుని పఠనంపై మరింత కృషి చేయడం అవసరం.
సహ విద్యార్థులతో చర్చలు చేయడం ద్వారా మీ అర్థం పెరుగుతాయి, కొత్త అంశాలపై క్లారిటీ వస్తుంది. వివాహితులు ఈ రోజు కుటుంబ జీవితంలో కొన్ని సవాళ్లను ఎదుర్కొనవచ్చు. జీవిత భాగస్వామితో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు, వాదనలు రావచ్చు. అయితే ఓర్పుతో, సహనంతో వాటిని పరిష్కరించడం చాలా ముఖ్యం. మీ భాగస్వామి భావాలన అవసరాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. పరస్పర సహకారంతో మీరు ఈ సవాళ్లను అధిగమించి సంబంధాన్ని మరింత బలపరచవచ్చు. సాయంత్రం కలిసి సమయం గడపడం వలన మీ బంధం మరింత దృఢమవుతుంది. భవిష్యత్ ప్రణాళికలపై కలిసి చర్చించడం, కలిసిమెలిసిన నిర్ణయాలు తీసుకోవడం మీ ప్రేమ సంబంధానికి మద్దతుగా ఉంటుంది. ప్రేమికుల మధ్య ఈరోజు అవగాహన మరింత పెరుగుతుంది. ఒకరి పట్ల మరొకరి భావాలను గౌరవించడం, సన్మానం చేయడం ప్రేమ బలాన్ని పెంపొందిస్తుంది. అపార్థాలకు దూరంగా ఉండటం అవసరం. మీ భావాలను స్పష్టంగా, నిస్సంకంగా వ్యక్తపరచడం ద్వారా పరస్పర విశ్వాసాన్ని పెంపొందించండి. ప్రేమ సంబంధంలో నిజాయితీ, విశ్వాసం కీలకమని గుర్తుంచుకోండి. మీరు ఒకరిని అర్థం చేసుకోవడమే కాక మీరే కూడా అర్థం కావాలనే ప్రయత్నం చేయడం ప్రేమలో ఉన్నత స్థాయికి తీసుకెళుతుంది. మే ఇరవై తొమ్మిది గురువారం. ఈరోజు నీ కుటుంబ జీవితం అద్భుతమైన అనుబంధాలతో నిండిపోతుంది. నీవు కుటుంబ సభ్యులందరితో నిజమైన హృదయ సంబంధాలను మరింత లోతుగా పెంపొందించుకునే అవకాశం ఉంది. కొన్ని చర్చలు, అభిప్రాయాల మార్పిడులు నిన్ను మరియు నీ ఆత్మీయులను మరింత దగ్గర చేస్తాయి. ఈ సంభాషణలు శాంతియుతంగా సాగించి ఒకరికొకరు గౌరవంతో వినిపించగలగడం ఎంతో ముఖ్యం. చిన్న చిన్న విషయాలు, గతంలో అవగాహన లోపం వలన వచ్చిన అభిప్రాయ భేదాలు ఈరోజు శాంతంగా పరిష్కరించుకోవచ్చు. పెద్దలు, పిల్లల మధ్య కూడా ఆత్మీయత పెరుగుతుంది. ఈ ఇంటి వాతావరణంలో మమకారం, సంతోషం కలిగే అవకాశం బలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా శారీరక మరియు మానసిక ఆరోగ్యం రెండూ చాలా కీలకం. నీవు సాధారణ జీవిత శైలిలో చిన్న మార్పులు చేస్తే నీ శరీరానికి, మనస్కు ఎంతో లాభం. ఉదయం సమయాన్ని యోగా, ధ్యానం, ప్రాణాయామం వంటి శ్వాస వ్యాయామాలకు కేటాయించడం నీకు లోతైన శాంతి, శక్తిని ఇస్తుంది. ఒత్తిడి వల్ల కలిగే శారీరక అలసట, మానసిక అసౌకర్యాలు ఈ వ్యాయామాల ద్వారా తగ్గిపోతాయి. ఈరోజు చిన్న చిన్న ఆరోగ్య సమస్యలను పట్టించుకోకుండా వదలవద్దు. అవసరమైతే వెంటనే వైద్యుల సహాయం తీసుకోవడం మంచి నిర్ణయం. నీ ఆహారం పట్ల జాగ్రత్త వహించి పచ్చిక కూరగాయలు, తాజా పండ్లు ఎక్కువగా తీసుకో. నీటి తాగడంలో సవ్యమైన పరిమాణం పాటించడం ద్వారా శరీరం డీహైడ్రేషన్ నుంచి రక్షించుకో. ఆర్థిక రంగంలో గత కొన్ని రోజులుగా ప్రగతిని సాధించడంలో సవాళ్లు ఎదురైనా ఈ రోజు నీ ప్రయత్నాలకు మంచి ఫలితాలు వస్తాయి. నిలిపివేయబడిన పెట్టుబడులు, పాలసీలు ఇప్పుడు మంచి లాభాలను ఇవ్వనున్నాయి. వ్యాపార సంబంధాల పరంగా భాగస్వామ్యులతో ఉన్న సంబంధాలను మరింత బలపరచుకునేందుకు అనుకూల సమయం. ఈ రోజు కొత్త ఆర్థిక అవకాశాలు ఎదురవ్వచ్చు. వాటిని జాగ్రత్తగా పరిశీలించి ముందుకు సాగడం మంచి నిర్ణయం. ఖర్చులను నియంత్రించి అవసరమైన వాటిలోనే పెట్టుబడులు పెట్టడం వల్ల భవిష్యత్ ఆర్థిక భద్రత కోసం పునాది వేయగలవు.
ఉద్యోగస్తులకు, పనిచేస్తున్నవారికి నిన్నటి కష్టాలు ఈరోజు ప్రశంసల రూపంలో ప్రతిఫలిస్తాయి. కష్టపడి పనిచేస్తూ వచ్చిన సహనం, పట్టుదలకు అధికారుల నుంచి గుర్తింపు దక్కుతుంది. కొత్త బాధ్యతలు అప్పగించబడటం, ప్రగతి అవకాశాలు కూడా ఉన్నాయి. విద్యార్థులకి ఈరోజు చాలా ముఖ్యమైనది. కొత్త విషయాలను అర్థం చేసుకోవడంలో అవగాహన పెరుగుతుంది. ఉపాధ్యాయుల సూచనలను పాటించి అనుభవజ్ఞుల సహకారం వల్ల నీ జ్ఞానం లోతుగా మెరుగుపడుతుంది. పరీక్షలకు సంబంధించిన శ్రద్ధ మరింత పెరుగుతుంది. సుదీర్ఘ అధ్యయనం, గ్రూప్ చర్చలతో నీవు పెద్ద విజయాలను సాధించగలవు. మేధస్సు మెరుగుపడటంతో కొత్త ఆలోచనలు, సృజనాత్మకత కళ్లకెక్కుతాయి. ప్రేమ సంబంధాల్లో ఈరోజు నీ హృదయం ఎంతో సున్నితంగా, మృదువుగా ఉంటుంది. జీవిత భాగస్వామితో ఉన్న అనుబంధం మరింత లోతుగా, ఆధ్యాత్మికంగా మారుతుంది. గత అపోహలు, అస్పష్టతలు ఈరోజు నిర్మూలించబడతాయి. నిజాయితీతో, పరస్పర గౌరవంతో మాట్లాడటం వల్ల బంధం మరింత బలపడుతుంది. కొత్తగా ప్రేమ మొదలుపెట్టాలనుకునేవారికి ఇది శుభదినం. ఓ అర్థం చేసుకోవడం, నమ్మకం, శ్రద్ధ ఉన్న సంబంధం ప్రారంభమవుతుంది. ప్రేమలో ఉన్నవారు ఒకరినొకరు మరింత అర్థం చేసుకుని బలమైన నమ్మకాన్ని పెంపొందించుకోవాలి. అపార్థాలు, అనుమానాలు దూరంగా పెట్టి ప్రేమను పరిపాలించండి. ఈ రోజు తీసుకునే ప్రతి చర్య ప్రేమ బంధాన్ని నిలబెట్టేందుకు, సుఖంగా సాగించేందుకు దోహదపడుతుంది. సామాన్యంగా ఈ రోజు నీ జీవితంలోని ప్రతి రంగంలో నీ ప్రగతి కోసం జాగ్రత్తగా ఆలోచించి శ్రద్ధగా నిర్ణయాలు తీసుకోవడం అవసరం. సరైన సమయాన సరైన నిర్ణయాలు నీకు సుఖసమృద్ధిని ఇస్తాయి. నీ మనసులో ఆత్మవిశ్వాసం, ధైర్యం పెంచుకోవడం ఈ రోజున ప్రధానంగా ఉండాలి. శాంతితో, సౌమ్యతతో నీవు ముందుకు సాగితే ఏ రంగంలోనైనా విజయం నీకు దక్కుతుంది. కన్యారాశివారు ఈ మధ్యకాలంలో ఎదుర్కొంటున్న ప్రతి కష్టానికి, ప్రతి ఆందోళనకు నిత్య జీవితంలో రెండు అతి పెద్ద శుభవార్తలు త్వరలో వెలుగులు మెరిసిస్తాయి. మొదటిది, నీ కుటుంబ జీవితంలో చిరకాలంగా ఎదురుచూసిన ఆనందకర సంఘటన ఒకటే కాదు, రెండు మిళితంగా వస్తున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న ఒప్పందాలు, సమస్యలు సమాధానమై మరింత సఖ్యతతో, ప్రేమతో జీవించేందుకు దారితీస్తాయి. పెద్దలు, చిన్నవాళ్లు అందరూ నీ ప్రయత్నాలను గుర్తించి నీకు ఎంతో గౌరవం, ప్రేమ చూపిస్తారు. ఇది నీకు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తూ జీవితంలో కొత్త సంకల్పాలతో ముందుకు సాగేందుకు శక్తినిస్తుంది. రెండవ శుభవార్తగా, నీ ఆర్థిక పరిస్థితులు మెరుగుపడేందుకు కొత్త అవకాశాలు నీకు ఎదురవుతున్నాయి. గతంలో పెట్టుబడుల వల్ల వ్యాపార సంబంధాలలో వచ్చిన అనిశ్చితులు త్వరలో సానుకూలతగా మారి మంచి లాభాలు కలిగిస్తాయి. ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు ప్రోత్సాహకరమైన అవకాశాలు వెలుగులోకి వస్తాయి. కొత్త ప్రాజెక్టులు, భాగస్వామ్యాలు నీ ఆర్థిక స్థితిని బలోపేతం చేస్తాయి. ఈ రెండు శుభవార్తలు కలిసి నీ జీవితంలో సుఖసమృద్ధి, శాంతి, విజయానికి మూలాధారంగా నిలుస్తాయి. కాబట్టి నీ ప్రయత్నాలను మరింత శ్రద్ధగా, ధైర్యంగా కొనసాగించు. మంచి రోజులవుతాయని నమ్మకముంచు. కన్యారాశి గురించి తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్. ధన్యవాదములు.